ప్రపంచ ఫోటోగ్రఫీ డేని పురస్కరించుకొని ongole నగరంలో వేడుకలను నిర్వహించారు. The Photo and Videographers Welfare Development Association Ongole ఆధ్వర్యంలో అరవై అడుగుల రోడ్డులోని గుప్తా స్క్వేర్ నందు జరిగిన వేడుకల్లో జిల్లాలోని ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ పాల్గొన్నారు. ముందుగా ఛాయాచిత్ర సృష్టికర్త లూయిస్ డాగ్యారే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నేటి యుగంలో ఛాయాచిత్ర ప్రాముఖ్యత చాలా పెరిగిందని అసోసియేషన్ అధ్యక్షులు దగ్గుబాటి వెంకట్రావు అన్నారు. ఫోటో అండ్ వీడియో వృత్తి మీద ఆధారపడి అనేక మంది జీవనం సాగిస్తున్నారు అని, వారి సంక్షేమం కోసం తమ అసోసియేషన్ అనేక కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. అనంతరం ఆస్టర్ రమేష్ హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించిన వైద్య శిబిరంలో డాక్టర్ మహమ్మద్ జహంగీర్ సుల్తాన్, డాక్టర్ వెంకట హరీష్ కుమార్ వైద్య బృందం ఉచిత వైద్య సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సెక్రటరీ దొడ్డ చంద్రశేఖర్ ప్రసాద్, రమణ, మాధవరావు, సురేష్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బాగుంది, అటు ఇటు జరగ నాగేశ్వరరావు. జరగండి వెనక్కి. రా ఇట్రా, నువ్వు వెనక్కి రా. వెంకట్రావునా నుంచి అన్నా, స్లో పెంచు వెంకట్రావునా. ఓకే.
ముందుగా ఈ కార్యక్రమానికి హాజరైన మన ఫోటోగ్రఫీ కుటుంబ సభ్యులందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. మన ఈ ఈ కార్యక్రమం ఈ రోజున మనం ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో జరుపుకోవాలని, మనం ఇలాంటి కార్యక్రమం విజయవంతం చేసుకోవాలని కోరుకుంటూ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాకు రెండు నిమిషాల సంతాపం తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం.
అందరూ అయినా.
వెనక్కి వెనక్కి రా, వెనక్కి వచ్చి తీసుకో.
వెంకట్రావు ఇటు చూడు, వెంకట్రావు ఇటు చూడు.
వెంకటరమణ
ఏంటిది, నువ్వు నన్ను నెట్టి పారేస్తున్నావు. రాజు చేయలేదు, నన్ను మెట్ల మీద నువ్వు ఎలాగున్నా.
అన్న, అజయ్ అన్న కొంచెం వెనక్కి రా ఒక పాయింట్.
వెంకట్రావు.
వెంకటరమణ నిలబడు, ఆ నిలబడి చూడండి.
మారుతి మారుతి కొద్దిగా ఫోన్ వెనక్కనవా?
మళ్ళీ అంటలే కానీ ఆయన ఎవరు సెల్
బాయ్ చేయి నువ్వు సెల్లుది. వెంకట్రావు అట్లా ఉండు, అట్లానే ఉండండి.
అన్నా మీకు నేను ఇస్తాలే.
ఓకే.
చెక్ చేయమను.
మారుతి కొద్దిగానే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీకు ఆడగాండి ఆడబో. ఇక్కడ తీసేసుకున్నాం వాయిస్, డిస్టర్బెన్స్ లేకుండా ఉంది.
ఈ ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వరల్డ్ ఫోటోగ్రఫీ డేగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఈ ఫోటోగ్రఫీ మీద ఎంతోమంది ఔత్సాహికులు, నిరుద్యోగులు ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. ఈ ఈ వెడ్డింగ్ ఫోటోగ్రఫీ తర్వాత ఈ ప్రెస్ ప్రెస్కి కానీ ఈ విధంగా ఫోటోగ్రఫీ అనేది ఎంతో మన ఉపయోగపడుతూ ఉంది. దీని మీద ఈ ఫోటోగ్రఫీకి అనుబంధంగా కూడా ఎంతోమంది ఫ్రేమ్ వర్క్ చేసేవాళ్ళు, ప్రింటింగ్ వాళ్ళు, మిక్సింగ్ ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈరోజు ఆగస్టు పంతొమ్మిది వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆగస్టు పంతొమ్మిది. ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది యొక్క ఇది స్పెషల్ ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే, ఈ రోజున ఫోటోగ్రఫీ దినోత్సవం మా ఫోటోగ్రఫీ కుటుంబ సోదరులందరికీ పండుగ దినం. ఇలా ఈ ఫోటోగ్రఫీ దినో ఈ కెమెరా కనిపెట్టడం వలన ఈ రోజున మా ఫోటోగ్రఫీ మిత్రులందరూ దీని మీద ఆధారపడి ఎన్నో కుటుంబాల వారు ఎన్నో లక్షల మంది జీవిస్తున్నారు. అలాంటి ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని మా Ongole photo and videographers welfare development association తరఫున జరుపుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజున లాస్ట్ ఇయర్ ఫోటోగ్రఫీ దినోత్సవం రోజున రక్తదాన శిబిరాన్ని నిర్వహించాము. ఈ రోజున వచ్చేసి ఆస్టర్ రంగ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ తరఫున ఫోటో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మిత్రులందరూ ఎన్నో వైద్య సేవలు అందించుకోవాల్సింది కో కోరుకుంటున్నాము. అలాగే ఇంకా ముందు ముందు కూడా మా అసోసియేషన్ తరఫున మరెన్నో సేవా కార్యక్రమాలు జరుపుకుంటూ జరుపుకుంటామని తెలియజేసుకుంటూ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఫోటోగ్రఫీ సందర్భంగా ఫోటోగ్రాఫర్లందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. దీని తరపున మన ongole అసోసియేషన్ తరపున మెడికల్ క్యాంపు, అట్లే పోస్టల్ ఇన్సూరెన్సు, ఆదిత్య బిర్లా ఇన్సూరెన్స్ వాళ్ళని కూడా పిలిపించి మనం ఈ ఇన్సూరెన్స్లు ఏం చేద్దాం. ఫోటోగ్రాఫర్లకి ఈ ఇన్సూరెన్స్లు అనేవి చాలా విలువైనవి. ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటారు. దానికోసమని ఈరోజు ఫోటోగ్రాఫర్లందరికీ ఇన్సూరెన్సు ముఖ్యమైంది కాబట్టి ఇన్సూరెన్స్లు అన్నీ పెట్టాము. ఇట్లనే భవిష్యత్తులో చాలా ఉంటాయి. అన్నీ అసోసియేషన్ తరపునే భారీగా చేస్తాము. ఓకే.